హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం బ్లౌజ్కి కట్ వర్క్ అండి, కట్ వర్క్ మోడల్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇన్విజిబుల్ పైపింగ్తో కట్ వర్క్ మోడల్ నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఆల్రెడీ ఫ్రంట్ స్టిచ్ చేశాను. ఇలా మనకి కట్ చేయం కనిపించదండి, నీట్గా పైపింగ్ వేసుకోవచ్చు కట్ వర్క్కే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీకు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఆల్రెడీ నెక్ కట్ చేసుకున్నానండి. రౌండ్ నెక్ కట్ చేసుకుని లైనింగ్ అటాచ్ చేసాను. ఇప్పుడు దీనికి కట్ వర్క్ మోడల్ కోసం పేపర్ క్యాన్వాస్ అండి, పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను. మనం బ్యాక్ సైడ్ నెక్ ఎంత అయితే తీసుకున్నామో అదే నెక్ దీనిపైన డ్రా చేద్దామండి. ఇది రౌండ్ నెక్ తీసుకున్నది సెంటర్ పీస్ అండి. దీన్ని దీనిపై నుంచి మార్క్ చేసుకుందాం. ఇలా సేమ్ ఈ నెక్ ఎలా అయితే ఉందో అలానే మార్క్ చేసుకుని కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి క్యాన్వాస్ వెడల్పు వచ్చి 1.5 లేదా 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా 2 ఇంచెస్ వెడల్పు కానీ లేదంటే 1.5 అయినా సరిపోతుందండి. నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ 2 ఇంచెస్ వెడల్పుతో మనం రౌండ్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం క్యాన్వాస్కి లోపల వైపుకండి, లోపల వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకుందాం. ఈ విధంగా చుట్టూ హాఫ్ ఇంచు లోపలికి ఒక లైన్ మార్క్ చేయండి. ఇలా కరువు మీకు ఈ విధంగా సరిపోతుంది. ఇంకా కరువు మీకు ఎక్కువ కావాలి అనుకుంటే 3/4 ఇంచు మార్క్ చేసుకోండి. నేను హాఫ్ ఇంచులోనే కరువు షేప్ తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకున్నాం కదండి. ఈ హాఫ్ ఇంచు దగ్గర మనం 2 ఇంచెస్కి ఇలా ప్రతి 2 ఇంచ్కి ఒక మార్క్ చేసుకుందాం. చుట్టూ ఇలా 2 2 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా 2 2 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఈ విధంగా క్యాన్వాస్ చివరి నుంచి అండి మనం తీసుకున్న హాఫ్ ఇంచ్ వరకు ఈ కరువుని ఈ విధంగా తిప్పుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్యాన్వాస్ అంచు దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా అంచు తగలాలండి. అంచు దగ్గర నుంచి మనం తీసుకున్న ఈ హాఫ్ ఇంచ్ వరకు ఈ కరువు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు కరువు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ కంటే ముప్పావు ఇంచు లోపలికి మార్క్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. హాఫ్ ఇంచులో కరువు సరిపోతుందండి నెక్కకి, లేదు అనుకుంటే ఇంకా లోపల వరకు కూడా తీసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కరువు మొత్తం నీట్గా కట్ చేసుకుందాం. ఇలా మొత్తం కర్వ్స్ అన్నీ నీట్గా కట్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం దీనికి సరిపడా ఒక కాటన్ పీస్ తీసుకోవాలండి. సేమ్ కలర్ అయినా పర్వాలేదు, దగ్గరలో ఉన్న వేరే కలర్ అయినా పర్వాలేదు. మీరు బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇంచుమించు చూసుకుని సేమ్ కలర్ తీసుకోండి. ఈ విధంగా ఈ కాటన్ పీస్ పైన ఈ పేపర్ క్యాన్వాస్ని పెట్టి ఫస్ట్ ఒక స్టిచ్ అటాచ్ చేసుకోవడానికండి. మనం క్యాన్వాస్ని క్లాత్కి అటాచ్ చేసుకోవడం కోసం ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా ఈ విధంగా అటాచ్ చేసుకోవాలండి. లేదు మీరు ఇలా కుట్టు వేసుకోకుండా ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక స్టిచ్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం క్యాన్వాస్ పక్క నుంచే ఒక పాదం వరుస ఖర్చు ఉండేటట్టు ఈ కాటన్ పీస్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పావించ్ ఖర్చుని మనం ఇలా క్యాన్వాస్ పైకి మడిచి ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా చుట్టూ స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు క్యాన్వాస్తో పాటు ఈ కాటన్ పీస్ని కూడా సమానంగా ఎలా అయితే ఉందో అలానే కట్ చేసేసుకుందాం. ఇలా క్యాన్వాస్ పక్క నుంచి మనం క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు పైపింగ్ కోసం నేను ఆల్రెడీ పైపింగ్ తయారు చేసుకున్నాను. దీనికోసం ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకుని మిగిలిందంతా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీనికి మనం పైపింగ్ వేద్దాం. ఇలా పై వైపు నుంచి అండి, పై వైపు నుంచి ఈ విధంగా పెట్టుకుని నీట్గా ఇలా టర్న్ చేసుకుంటూ పైపింగ్ వేసుకుందాం. ఇలా థ్రెడ్ పక్క నుంచే స్టిచ్ వేసుకుని మనం కరెక్ట్గా ఈ టర్నింగ్ వచ్చేటప్పుడు ఇక్కడండి పాయింట్ దగ్గర సూది దించుకుని అప్పుడు టర్న్ చేసుకోవాలి. కొంచెం స్లోగా ఓపికగా వేస్తే చాలా నీట్గా వస్తుందండి. ఇలా కరెక్ట్గా పాయింట్ దగ్గర మీరు సూదిని ఈ విధంగా కరెక్ట్గా దించి అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు ఈ పైపింగ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా సైడ్కి మళ్ళీ దానిపైన స్టిచ్ పడిపోతుంది. అలా పడకుండా సైడ్కి అనుకుంటూ పక్క నుంచి మళ్ళీ స్టిచ్ వేసుకుని టర్న్ చేయాలి. ఇలా కరెక్ట్గా సూదిని దించి ప్రతి దగ్గర ఇలా సూదిని దించి క్లాత్ మొత్తాన్ని ఇలా పక్కకి, మళ్ళీ దానిపైన స్టిచ్ పడితే మనకి నీట్గా రాదండి, పక్కకు అనుకుంటూ అప్పుడు మళ్ళీ మిగిలింది స్టిచ్ చేయాలి. ఇలా నీట్గా మనకి రౌండ్ ఎలా అయితే ఉందో అలానే టర్న్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా ప్రతి చోట సూదిని దింపుకుంటూ మొత్తం రౌండ్స్ అన్నీ నీట్గా చూసారు కదా, ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలండి. ఇలా మొత్తం రౌండ్స్ అన్నీ తిప్పుకోవాలండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ సెంటర్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా క్లాత్లన్నీ మనకి కుట్టేటప్పుడు అడ్డు లేకుండా ఉంటాయండి. మొత్తం క్లాతులన్నీ కట్ చేసుకుందామండి. ఇలా మనం ఎక్స్ట్రా వేస్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత పైపింగ్ ఇలా పైకి లేచింది కదండి మనకి, ఇది కూడా కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా చిన్నగా టక్స్ పెట్టుకుందామండి. ఇలా పైపింగ్ క్లాత్ మాత్రం మనం చిన్నగా టక్స్ పెట్టుకుంటే తిరిగేటప్పుడు నీట్గా వస్తుంది. ఇలా అక్కడక్కడ మనం టక్స్ పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు మనకి క్లాత్ అడ్డు రాకుండా నీట్గా వంగుతుందండి. లేదంటే ఇలా పట్టుకుని ఉండిపోతుంది, లాగబెట్టకుండా ఉంటుంది నీట్గా. ఇప్పుడు మనం ఇది మెయిన్ క్లాత్ అండి, మెయిన్ పీస్. ఆల్రెడీ మనం రౌండ్ నెక్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పైపింగ్ ఇలా వెనక వైపుకండి, వెనక వైపుకి ఇలా సెంటర్ చూసుకుని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని మీరు అక్కడక్కడ మనం గుండె పిన్నులు పెట్టుకోవడం వల్ల కదలకుండా ఉంటుంది.
ఇలా సమానంగా క్యాన్వాస్ ఇంకా బ్లౌజ్ ఎడ్జ్ రెండు కలిసి ఉండేటట్టు ఇలా చూసుకొని మనం ఇలా పిన్నులు పెట్టుకుంటే కదలకుండా ఉంటుందండి. ఇలా సమానంగా క్యాన్వాస్ ఎడ్జ్ ఇంకా బ్లౌజ్ రెండు కలిసేటట్టు చూసుకుని అక్కడక్కడ పిన్నులు పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా సమానంగా పిన్నులతో అడ్జస్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేసిన పైపింగ్ వేసిన స్టిచ్ ఉంది కదండి, ఈ స్టిచ్ పైనే మనం స్టిచ్ పడేటట్టు చూసుకుని కరెక్ట్గా పైపింగ్ పక్క నుంచే మనకి స్టిచ్ వస్తుంది, దీనిపైనే వేసుకుంటే సరిపోతుంది. అలాగే కార్నర్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఒక కుట్టు లోపలికే వేసుకుంటే పైపింగ్ నిలబడి ఉంటుందండి పట్టుకుని. ఇలా ఈ కుట్టు పైనే వేసుకుంటూ మనం ఆల్రెడీ కట్స్ పెట్టుకోవడం వల్ల పైపింగ్ మనకి క్లాత్ అయితే అడ్డు రాదండి. చూసుకుని క్లాత్ పైన కూడా పడకుండా ఇలా మనం కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక కుట్టు జస్ట్ ఒక స్టిచ్ మనకి థ్రెడ్ పైన పడేటట్టు వేసుకుని అప్పుడు తిప్పండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక కుట్టు థ్రెడ్ పైనే పడాలండి. పట్టితేనే మనకి పైపింగ్ కరువు పట్టుకుని ఉంటుంది నీట్గా. ఈ విధంగా అదే స్టిచ్ పైన పడుతూ మనకి కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి జస్ట్ ఒక్క కుట్టు మనం థ్రెడ్ పైకి వచ్చేటట్టు పెట్టి అప్పుడు టర్న్ చేయాలండి. ఇలా మొత్తం మనం స్టిచ్ చేసుకుందాం. ఇలా చుట్టూ స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్కి మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసుకుందాం. కార్నర్స్లో ఇలా నీట్గా కట్ చేసుకునేటప్పుడే మనం చిన్నగా ఇక్కడ లోపలికండి కరువు తిరిగే దగ్గర చిన్నగా కుట్టు కట్ అవ్వకుండా ఇలా చిన్నగా టక్స్ పెట్టుకుందామండి. ఇలా ఈ వేస్ట్ కట్ చేసుకుంటూ ఇలా కరువు తిరిగే దగ్గర అండి మనం తిరిగి అలా పెట్టుకోవడం వల్లే మనకి కరువు నీట్గా తిరుగుతుంది. ఈ వేస్ట్ కట్ చేసిన తర్వాత ఇలా కుట్టు కట్ అవ్వకుండా చిన్నగా టక్స్ పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత మనం దీన్ని టర్న్ చేద్దామండి. ఇలా నీట్గా చూసారు కదా, మొత్తం ఇలా బయటికి తిప్పుకున్న తర్వాత ఇలా కార్నర్స్ ఉన్నాయి కదండి, కార్నర్స్ దగ్గర కొంచెం అటు ఇటు అనుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం థ్రెడ్ పైన ఒక కుట్టు పడేటట్టే వేసాం కాబట్టి కరువు కూడా నీట్గా వస్తుంది. ఇలా కార్నర్స్ దగ్గర ఇలా అనుకుంటే మనకి లోపల క్లాత్ అడ్జస్ట్ అయిపోతుందండి. ఇలా ఈ విధంగా మనకి ఇలా కుట్టు లోపల వైపు వరకు వేసాం కాబట్టి నీట్గా వచ్చింది. చూసారు కదా, కరువు కూడా మనకి పట్టుకుని ఉంటుంది. కొంచెం కర్వ్స్ దగ్గర ఇలా అనుకుంటూ పైపింగ్ ఏమైనా లోపలికి ఉంటే బయటకి ఇలా లాక్కుంటూ నీట్గా ఇలా టర్న్ చేసుకుందామండి. చూసారు కదా, పైపింగ్ ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ మనకి చాలా నీట్గా వేసుకోవచ్చండి. ఇది మనం హ్యాండ్ వర్క్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా ఇలా వేసుకోవచ్చు. మనకి కొంచెం లైట్ కలర్ కాబట్టి కనిపించట్లేదండి, ఫుల్ ఆపోజిట్ కలర్స్ అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇలా దీనిపైన మీరు ఐరన్ చేసేసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. లేదు ఐరన్ కాకుండా మీరు పైన ఇంకొక స్టిచ్ వేసుకున్నా బాగానే ఉంటుందండి. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.